సంక్రాంతికి వచ్చిన మూవీస్ కలెక్షన్ గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. రేపు రిలీజ్ అవుతున్న సంక్రాంతికి వస్తున్న కలెక్షన్స్ బుకింగ్ ఏంటి, Daaku Maharaj movie day one collection ఎంత వస్తుంది, ఇంకా మన Game Changer four days collection ఏంటో చూద్దాం. అంటే ఈ రోజుతో సహా ఫోర్ డేస్ కలెక్షన్ ఏంటో ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి భయ్యా. లేట్ చేయకుండా మనమైతే వీడియోలో అయితే వెళ్ళిపోదాం. గేమ్ చేంజర్ ఈ సినిమా డే ఫోర్ అంటే ఈ రోజుతో సహా నాలుగు రోజులు అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పొచ్చు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రోజు అయితే మినిమం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే గట్టి కనిపిస్తుంది. అంటే ఫోర్ డేస్ గాను ఈ సినిమా అయితే నూట ఎనభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయబోతుంది అని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి తొంభై కోట్ల షేర్ అయితే ఉండబోతుంది. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా చెప్తున్నా కదా, నూట ఇరవై ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. హిట్ అవుతుందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన తెలుగు స్టేట్లో అయితే బుకింగ్స్ చాలా అంటే చాలా డల్గా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. నైజాం, సీడెడ్, నెల్లూరు, గుంటూరు అన్ని దగ్గర అయితే తగ్గింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఆ విధంగా డిజాస్టర్ కలెక్షన్ వస్తున్నాయి. హిందీ దగ్గర మినిమం కలెక్షన్స్ అయితే వస్తుంది. అర్థమైంది కదా, నూట ఎనభై కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది గేమ్ చేంజర్ సినిమా టోటల్. ఇంకా Daaku Maharaj movie day one collection వచ్చేసరికి ర్యాంపేజ్ ఈ మూవీ ప్రీమియర్స్తోనే పదిహేను నుంచి పదహారు కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిందని చెప్పవచ్చు. ఓవరాల్గా డే కంప్లీట్ అయ్యే వరకు అయితే ఈ సినిమాకి అయితే హిట్ టాక్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ సినిమా అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. డే వన్ ఊచకోత కలెక్షన్ అంటూ చూపించిందని చెప్పుకోవచ్చు. చూడాలి, లాంగ్ రన్లో వంద కోట్ల గ్రాస్ అయితే పక్కా. ఈ సినిమా షేర్ వచ్చేసరికి పదిహేడు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఎనభై మూడు కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే అరవై ఏడు కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. ఈ సినిమా లాంగ్ రన్లో గ్రాస్ నూట నలభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయాలి ఫ్రెండ్స్. చెప్తున్నా కదా, ఈరోజు ఎన్ని కోట్ల పోస్టర్ దించుతారో చూడాలి. డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం ఈ సినిమా రేపైతే గ్రాండ్గా అయితే రిలీజ్ అవ్వబోతుంది అని చెప్పుకోవచ్చు. అడ్వాన్సే పదిహేను కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది అని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్న ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమా కోసం ఎగబడుతున్నారు చూడనీకే. టికెట్స్ బుకింగ్ చూస్తుంటే మత్తిపోతుంది. వెంకటేష్ గారి కెరియర్లోనే హయ్యెస్ట్ డే వన్ ఓపెనింగ్ వచ్చినా మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అయితే టికెట్స్ అయితే బుక్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లో అయితే పది కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది అంటే ప్రీమియర్స్తోని. ఇంకా వరల్డ్గా చూసుకుంటే పదిహేను కోట్ల గ్రాస్ అయితే టచ్ చేయబోతుంది ఈరోజు సాయంత్రం వరకు. డే వన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ పెట్టిన షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది భయ్య సంక్రాంతికి వచ్చిన సినిమాల కలెక్షన్స్. ఇంకా రేపు రిలీజ్ అవుతున్న సంక్రాంతికి వస్తున్న మూవీ బుకింగ్స్ అడ్వాన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.